ఇండియన్ Geographyలో ప్రతి ఎగ్జామ్లో మూడు నుండి నాలుగు క్వశ్చన్లు వచ్చే చాప్టర్ భారతదేశ పరిమాణం ఉనికి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. భారతదేశ వైశాల్యం ప్రపంచ భూభాగంలో ఎంత శాతం ఉంటుంది? Two two point four percentage. Second question, భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్కు గుజరాత్కు మధ్య సరాసరి ఎన్ని రేఖాంశాలు ఉంటాయి? త్రీ ముప్పై రేఖాంశాలు ఉంటాయి అరుణాచల్ ప్రదేశ్కు గుజరాత్కు. భారతదేశము అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుండి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఇది పశ్చిమం యొక్క అంటే గుజరాత్ యొక్క చిట్ట చివరి ప్రాంతం. ఈ రేఖాంశం అనేటువంటిది అరుణాచల్ ప్రదేశ్ యొక్క చిట్ట చివరి ప్రాంతము. అరవై ఎనిమిది తొంభై ఏడు నుంచి అరవై ఎనిమిది తీసేస్తే మనకు దాదాపు ఎంత వస్తుంది? ముప్పై ముప్పై రేఖాంశాలు వస్తాయి. ఉత్తరార్ధగోళంలో అయితే ఎనిమిది డిగ్రీల నుండి నాలుగు నిమిషాల ముప్పై ఏడు డిగ్రీల నుండి ఆరు నిమిషాల మధ్య అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. థర్డ్ క్వశ్చన్, భారతదేశంలో విస్తీర్ణ పరంగా మూడో పెద్ద రాష్ట్రం ఏది? టూ మహారాష్ట్ర. ఓకేనా, మూడో పెద్ద రాష్ట్రం. రాజస్థాన్ ఒకటి, మధ్యప్రదేశ్ రెండు, మహారాష్ట్ర మూడు, ఉత్తరప్రదేశ్ నాలుగు, ఆ తర్వాత గుజరాత్ ఐదవ ఐదవ స్థానాలు ఉన్నాయి విస్తీర్ణ పరంగా. రాజస్థాన్ మొదటి పెద్ద రాష్ట్రము. ఇది ఏరియా ఈ విధంగా ఉంది చూడండి, three lakhs forty two two thirty nine square kilometer. ఆ తర్వాత Madhya Pradesh, Maharashtra third place, Uttar Pradesh fourth place, Gujarat fifth place. Okay, Karnataka తర్వాత సిక్స్త్ ప్లేస్ ఉంది. తెలంగాణ పదకొండవ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానంలో ఉంది. మనకంటే ముందు తమిళనాడు ఉంది పదవ స్థానంలో. ఫోర్త్ క్వశ్చన్, జమ్మూ కాశ్మీర్ లద్దాఖ్ ఏ తేదీన కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పడ్డాయి? టూ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన జమ్మూ కాశ్మీర్ లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పడ్డాయి. ఫిఫ్త్ క్వశ్చన్, కింది ఏ రాష్ట్రాన్ని కామరూప అని కూడా అంటారు? ఫోర్ అస్సాం. ఓకే, చరిత్రలో మనకు మనము కామరూప రాజ్యం అని చదువుతాం, అంటే ఏంది? నేటి అస్సాం. భారతదేశంలో ఇరవై ఏడవ రాష్ట్రంగా ఏర్పడినది ఏది? ఒకటి ఉత్తరాఖండ్. ఓకేనా, భారతదేశంలో ఇరవై ఐదవ రాష్ట్రంగా ఉన్నది ఏంటంటే గోవా. ఆ తర్వాత రెండు వేలు నవంబర్లో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అవి ఏంటంటే ఇరవై ఆరవ రాష్ట్రంగా ఛత్తీస్గఢ్ ఏర్పడ్డది. అదేవిధంగా ఇరవై ఏడవ రాష్ట్రంగా ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోయి ఏర్పడ్డది. జార్ఖండ్ అనేటువంటిది ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా ఏర్పడ్డది, బీహార్ నుంచి విడిపోయి. చచ్చి ఛత్తీస్గఢ్ అయితే మధ్యప్రదేశ్ నుంచి విడిపోయి ఏర్పడ్డది. ఆ తర్వాత ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడ్డది రెండు వేల పద్నాలుగు జూన్ రెండున. జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతం చేయడంతో ప్రస్తుతము ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. సెవెంత్ క్వశ్చను, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో భారతదేశం కన్నా ముందు ఉన్న దేశం ఏది? టూ ఆస్ట్రేలియా. విస్తీర్ణ పరంగా మొదటి పెద్ద దేశం ఏంటంటే ఒకటి రష్యా, రెండవది కెనడా, మూడవది China, United States fourth place, Brazil fifth place, Australia sixth place, ఆ తర్వాత ఇండియా సెవెంత్ ప్లేసు. భారతదేశం కంటే ముందున్నది ఖండము దేశము ఆస్ట్రేలియా పెద్దగా ఉంది. భారతదేశం తర్వాత పెద్ద దేశం ఏంటంటే అర్జెంటీనా ఎనిమిదవ స్థానము, అర్జెంటీనా తర్వాత కజకిస్తాన్ తొమ్మిదవ స్థానము, అల్జీరియా పదవ స్థానము. భారతదేశం తర్వాత అతిపెద్ద దేశం అంటే అర్జెంటీనా చెప్పాలి. భారతదేశం తర్వాత రెండవ అతిపెద్ద దేశం ఏంటంటే కజకిస్తాన్ అని చెప్పాలి. భారతదేశం కంటే ముందున్న పెద్ద దేశం ఏంటంటే ఆస్ట్రేలియా. ఎయిత్ క్వశ్చన్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో భారతదేశం తర్వాత ఉన్న దేశం ఏది? ఒకటి అర్జెంటీనా. నైన్త్ క్వశ్చన్, విస్తీర్ణ పరంగా రెండో పెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఒకటి లడ్డాఖ్. ప్రస్తుతం భారతదేశంలో ఎనిమిది యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. మొదటి అతిపెద్ద యూనిట్ ఏరియా పరంగా విస్తీర్ణ పరంగా పెద్దది ఏంటంటే జమ్మూ కాశ్మీర్. ఎంత ఉంది? ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు స్క్వేర్ కిలోమీటర్లతో మొదటి స్థానం ఉంది. ఆ తర్వాత రెండవ స్థానంలో లడఖ్ ఉంది, తొంభై ఆరు వేల ఏడు వందల ఒకటి స్క్వేర్ కిలోమీటర్ చదరపు కిలోమీటర్లతో. అండమాన్ నికోబార్ అండమాన్ నికోబార్ మూడవ స్థానంలో ఉంది, ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది కిలో స్క్వేర్ కిలోమీటర్లతో. జమ్మూ కాశ్మీరు లడాఖ్ మనకు ఏర్పడకన్నా ముందు అండమాన్ నికోబారు మనకు పెద్ద యూనియన్ టెరిటరీగా ఉండేది. ఫోర్త్ ప్లేస్లో ఢిల్లీ ఉంది, ఫిఫ్త్ ప్లేస్లో దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యు, ఆరో ప్లేస్లో పుదుచ్చేరి, ఏడో ప్లేస్లో చండీగఢ్, లాస్ట్ లక్షద్వీప్ ముప్పై రెండు చదరపు కిలోమీటర్లతో చివరి స్థానంలో ఉంది. టెన్త్ క్వశ్చన్, దాద్రా నగర్ హవేలీ డామన్ డయ్యూలను ఏ తేదీన ఒక కేంద్రపాలిత ప్రాంతంగా కలిపారు? ఒకటి రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఆరున. లెవెన్త్ క్వశ్చన్, మూడు వైపులా ఒకే రాష్ట్రంతో మరొక వైపు మరో దేశంతో సరిహద్దు ఉన్న రాష్ట్రం ఏది? ఫోర్ మేఘాలయ. ఓకేనా, ఒకసారి మనం భారతదేశ పటం చూస్తే ఈ మేఘాలయ అనేటువంటి రాష్ట్రము మూడు వైపులా ఒకే రాష్ట్రంతో సరిహద్దు ఉన్నది. మేఘాలయ చూస్తే ఈ అస్సాంతోని మూడు వైపులా సరిహద్దు ఉంది. అదేవిధంగా ఒక దేశంతోనంటే బంగ్లాదేశ్తోని సరిహద్దుగా ఉంది. పన్నెండో క్వశ్చన్, భారతదేశంలో ఎన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి? టూ, ఐదు రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలుగా ఉన్నాయి. భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే సముద్ర తీరం కానీ లేదా ఇతర దేశాలతో కానీ సరిహద్దు పంచుకోకూడదు, అటువంటి రాష్ట్రాలను భూపరివేష్టిత రాష్ట్రాలు అని అంటారు. ఐదు రాష్ట్రాలు ఏమనంటే ఇవి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, హర్యానా. ఈ ఐదు రాష్ట్రాలకు ఇతర దేశాలతో కానీ సముద్ర తీర ప్రాంతం కానీ సరిహద్దుగా లేవు. థర్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల్లో చిన్నది ఏది?
Four Haryana. Fourteenth question, దేశంలో ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది? టూ, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది. అండమాన్ నికోబార్ దీవులు, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, పుదుచ్చేరి, లక్షద్వీప్. ఇవన్నిటికీ తీరరేఖ ప్రాంతం ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఏ రాష్ట్రం మూడు వైపులా మూడు దేశాలతో మరోవైపు భారతదేశపు ఒక రాష్ట్రంతో సరిహద్దు కలిగి ఉంది? త్రీ, సిక్కిం. సిక్కిం ఈ చిన్న కొన సిక్కిం అవుతుంది. ఈ సిక్కిం నేపాల్తోని, అదేవిధంగా నెక్స్ట్ భూటాన్తోని, ఆ తర్వాత ఇది చైనాతోని, మూడు దేశాలతోని సరిహద్దు ఉంది. పశ్చిమ బెంగాల్ ఒక రాష్ట్రంతోని సరిహద్దు ఉంది. సిక్స్టీన్త్ క్వశ్చన్, దేశంలోని ఎన్ని రాష్ట్రాలకు అంతర్జాతీయ భూ సరిహద్దు ఇతర దేశాలతో ఉంది? త్రీ, పదహారు రాష్ట్రాలకు అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. ఏందో అవి నేను మ్యాప్లో చూపిస్తాను. గుజరాత్ ఒకటి, రాజస్థాన్ రెండు, పంజాబ్ మూడు, ఇవి పాకిస్తాన్తోని సరిహద్దుగా ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ నాలుగు, ఆ తర్వాత ఉత్తరాఖండ్ ఐదు, ఉత్తరప్రదేశ్ ఆరు, బీహార్ ఏడు, సిక్కిం ఎనిమిది, వెస్ట్ బెంగాల్ తొమ్మిది. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ పది, అస్సాము పదకొండు, మేఘాలయ పన్నెండు. ఇవైన తర్వాత నాగాలాండ్ పదమూడు, మణిపూర్ పద్నాలుగు, మిజోరం పదిహేను, త్రిపుర పదహారు. ఈ విధంగా పదహారు రాష్ట్రాలు అంతర్జాతీయ భూ సరిహద్దు ఇతర దేశాలతో ఉంది. జమ్మూ కాశ్మీర్ యూటీగా మారింది, లేకపోతే పదిహేడు రాష్ట్రాలు చెప్పే చెప్పేవాళ్ళం. సెవెంటీన్త్ క్వశ్చన్, దేశంలోని ఎన్ని రాష్ట్రాలకు తీరరేఖతో పాటు అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది? ఒకటి, రెండు రాష్ట్రాలకు. ఓకేనా? తీరరేఖతో పాటు అంతర్జాతీయ భూ సరిహద్దు ఒకటి గుజరాత్కు, అదేవిధంగా రెండు వెస్ట్ బెంగాల్కు అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది, తీరరేఖ ఉంది రెండు రాష్ట్రాలకు. ఎయిటీన్త్ క్వశ్చన్, మన దేశంలో అతి పొడవైన అంతర్జాతీయ భూ సరిహద్దు ఉన్న రాష్ట్రం ఏది? త్రీ, పశ్చిమ బెంగాల్. ఓకేనా? పశ్చిమ బెంగాలు బంగ్లాదేశ్తోని రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్ల లాంగెస్ట్ బౌండరీ షేర్ చేస్తుంది. ఇది fifth longest land border in the world, ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద భూ సరిహద్దు. నైన్టీన్త్ క్వశ్చన్, కింది వాటిలో భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతం ఏది? త్రీ, చండీగఢ్. లద్దాఖ్ చైనాతోని సరిహద్దుగా ఉంది, పుదుచ్చేరికి తీర ప్రాంతం ఉంది, జమ్మూ కాశ్మీర్ కూడా పాకిస్తాన్కు చైనాకు సరిహద్దుగా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు కూడా మనకు భూపరివేష్టిత కేంద్రపాలిత ప్రాంతాలు కావు, చండీగఢ్ ఒకటి అవుతుంది. ఇరవై క్వశ్చన్, భారత్తో చైనాకు ఉన్న భూ సరిహద్దు దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు?
త్రీ మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. ఒకసారి చూస్తే మనం ఆఫ్ఘనిస్తాన్తోని మనకు బార్డర్ ఎంత ఉందంటే ఒక వంద ఆరు కిలోమీటర్లు ఉంది. భూటాన్తో ఎంత ఉందంటే ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల బార్డర్ ఉంది. బంగ్లాదేశ్తోని ఎక్కువగా నాలుగు వేల ఒక వంద యాభై ఆరు కిలోమీటర్లు ఉంది. చైనాతోని మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, మయన్మార్తోని పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు, నేపాల్తోని పదిహేడు వందల యాభై ఒక కిలోమీటర్లు, పాకిస్తాన్తోని మూడు వేల రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు ఉంది. ట్వంటీ వన్ క్వశ్చన్, భారత్ భూటాన్ మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు సరాసరి ఎన్ని కిలోమీటర్లు? మూడు ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఓకేనా, ఇంతకుముందు చెప్పినాం మనము ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు భూటాన్తోని మనము బార్డర్ షేర్ చేస్తున్నాము. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, కింది ఏ రాష్ట్రానికి కేంద్రపాలిత ప్రాంతానికి అత్యధిక తీరరేఖ ఉంది? ఏ రాష్ట్రానికి లేదా కేంద్రపాలిత ప్రాంతానికి అత్యధిక తీరరేఖ ఉంది? త్రీ అండమాన్ నికోబార్ దీవులు అని చెప్పాలి. రాష్ట్రానికే ఇచ్చినప్పుడు మనం గుజరాత్ చూజ్ చేయాలి. కేంద్రపాలిత ప్రాంతం మెన్షన్ చేసిండు ఇక్కడ, రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం అన్నాం కాబట్టి అండమాన్ నికోబార్ దీవులు అని చెప్పాలి. చూడండి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఎంత ఉంది దీని తీరరేఖ అంటే పంతొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్లు ఉంది. గుజరాత్ ఎంత ఉంది? పన్నెండు వందల పద్నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు మాత్రమే ఉంది. కాబట్టి ఇక్కడ రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతం అన్నాడు కాబట్టి అండమాన్ నికోబార్ దీవులు అవుతుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల తీరరేఖ ఉంది. తమిళనాడుకు nine zero six point nine ఉంది. మహారాష్ట్రకు six fifty two point six కిలోమీటర్లు, కేరళకు five sixty nine point seven కిలోమీటర్లు, ఒడిశాకు four seventy six point four kilometres, కర్ణాటకకు two eighty kilometres ఉంది. వెస్ట్ బెంగాల్కు తీరరేఖ one fifty seven point five కిలోమీటర్లు ఉంది. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, గుజరాత్ తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు? టూ పన్నెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. ఈ చార్ట్ అనేది మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇంపార్టెంట్. కింది వాటిలో ఏ రాష్ట్రం మయన్మార్తో సరిహద్దు పంచుకోదు? ఆప్షన్ టూ త్రిపుర మయన్మార్తోని మనకు సరిహద్దు పంచుకోదు. చూడండి, మయన్మార్తోని సరిహద్దు పంచుకునేటివి ఇక్కడ మిజోరము, మణిపూరు, నాగాల్యాండ్. త్రిపుర పంచుకోదు చూడండి. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్. త్రిపుర, మేఘాలయ, అస్సాము, వెస్ట్ బెంగాల్ అనేటువంటివి బంగ్లాదేశ్తో బార్డర్ ఉన్నవి. మయన్మార్తోని త్రిపుర లేదు, సరిహద్దు పంచుకోదు. కింది వాటిలో మూడు దేశాలతో సరిహద్దు లేని రాష్ట్రం ఏది? ఫోర్ ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్కు మూడు దేశాలతో సరిహద్దు లేదు. ఉత్తరాఖండ్కు చైనాతోని సరిహద్దు ఉంది, నేపాల్తోని సరిహద్దు ఉంది. ఆప్షన్లో ఉన్న వెస్ట్ బెంగాల్ విషయానికి వస్తే బంగ్లాదేశ్తోని సరిహద్దు ఉంది, అదేవిధంగా భూటాన్తోని సరిహద్దు ఉంది, నేపాల్తో సరిహద్దు ఉంది. సిక్కిం విషయానికి వస్తే సిక్కిం నేపాలు, భూటాను, చైనాతోని సరిహద్దు కలిగి ఉంది. ఇక అరుణాచల్ విషయానికి వస్తే భూటాన్తోని సరిహద్దు ఉంది, ఇటు పక్కకు చైనా ఉంటుంది, ఇటు పక్కకు మయన్మార్. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశ అంతర్జాతీయ భూ సరిహద్దు ఎన్ని కిలోమీటర్లు?
టూ ఆప్షన్లో ఇచ్చిన fifteen thousand one zero six kilometres. Bharat నేపాల్ల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు ఎన్ని కిలోమీటర్లు? త్రీ పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్లు. భారతదేశానికి అత్యంత దక్షిణాన ఉన్న భూ సరిహద్దు ఏది? మూడు పిగ్మోలియన్ పాయింట్ అంటాము, దీన్నే ఇందిరా పాయింట్ అని కూడా అంటాము. దక్షిణాన ఉన్న భూ సరిహద్దు ఇది, చివరి ప్రాంతంలో ఉన్నది. కర్కట రేఖ భారతదేశ ప్రామాణిక రేఖాంశం కలుసుకునే ప్రాంతం ఏది? కర్కట రేఖ భారతదేశ ప్రామాణిక రేఖాంశం కలుసుకునే ప్రాంతం ఏది? త్రీ బైకుంఠపూర్. బైకుంఠపూర్ ఎక్కడ ఉంది? ఛత్తీస్గఢ్లో ఉంది. కొరియా డిస్టిక్ ఛత్తీస్గఢ్లో ఉంది. బోత్ ట్రోపిక్ ఆఫ్ క్యాన్సరు అదేవిధంగా ఐఎస్టి ఇవి రెండు కూడా క్రాస్ అవుతాయి. ఎక్కడంటే బైకుంఠపూర్ కొరియా డిస్టిక్ ఛత్తీస్గఢ్లో. లక్షద్వీపుల మొత్తం విస్తీర్ణం ఎంత? టూ ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. భారత్లోని దీవుల్లో అతిపెద్దది ఏది? త్రీ మధ్య అండమాన్. రష్యా భారతదేశం కంటే ఎన్ని రెట్లు పెద్దది? టూ ఐదు రెట్లు. థర్టీ త్రీ క్వశ్చన్, విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? త్రీ లక్షద్వీపులు. అతిపెద్ద సారీ అతి చిన్నదంటే లక్షద్వీప్ అవుతుంది. ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంది. పుదుచ్చేరి విషయానికి వస్తే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఉంది. చండీగఢ్ విషయానికి వస్తే ఒక వంద పద్నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. ఆ తర్వాత దాద్రా నగర్ హవేలీ ఆరు వందల మూడు ఉంది. కాబట్టి విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీపులు. భూటాన్ భారతదేశంలోని ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? ఒకటి నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది భూటాను. అవేందో చూద్దాము. ఒకటి సిక్కిం, రెండవది అరుణాచల్ ప్రదేశ్, మూడవది వెస్ట్ బెంగాల్, నాలుగవది అస్సాం. కింది వాటిలో నేపాల్తో సరిహద్దు పంచుకొని రాష్ట్రం ఏది? ఒకటి అస్సాం రాష్ట్రం అనేటువంటిది నేపాల్ రాష్ట్రంతో సరిహద్దు పంచుకోదు. ఇక్కడ చూడండి, అస్సాం అనేటువంటిది భూటాన్తోని ఇక్కడ టచ్ అయి ఉన్నది, కానీ నేపాల్తో లేదు. నేపాల్తో ఉన్నవి ఏంది? సిక్కిం ఉంది, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ ఉంది, బీహార్ ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది. కింది వాటిలో ఏ రాష్ట్రానికి అత్యధికంగా తీరరేఖ ఉంది?
ఇచ్చిన దాంట్లో తమిళనాడుకు అత్యధికంగా తీరరేఖ ఉంది. తమిళనాడుకి ఎంత ఉంది? Nine zero six point nine కిలోమీటర్లు ఉంది. ఇంకొక ఆప్షన్ మహారాష్ట్ర ఎంత ఉంది? Six fifty two point six కిలోమీటర్లు ఉంది. నెక్స్ట్ ఇచ్చింది ఏంది? కేరళ ఇచ్చిండు, five six nine point seven kilometres ఉంది. ఆ తర్వాత ఇచ్చింది ఏంటంటే West Bengal one fifty seven point five kilometres ఉంది. సో ఇచ్చిన దాంట్లో ఏది? Tamil Nadu is the correct answer అవుతుంది. Nine zero six point nine kilometres coastal line. Thirty seven question, లక్షద్వీపుల తీరరేఖ పొడవు ఎంత? త్రీ కోస్టల్ లైన్ అన్నప్పుడు ఒక వంద ముప్పై రెండు పాయింట్ ఒక వంద ముప్పై రెండు కిలోమీటర్లని చెప్పాల్సి ఉంటుంది లక్షద్వీపుల తీరరేఖ పొడవు. పాకిస్తాన్కు భారత్లోని ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? టూ మూడు రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ అవుతుంది. రాజస్థాన్, పంజాబ్, గుజరాత్ ఈ మూడు రాష్ట్రాలతో పాకిస్తాన్కు సరిహద్దు ఉంది. సిక్కింతో సరిహద్దు పంచుకునే ఏకైక రాష్ట్రం? త్రీ పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ ఏకైక రాష్ట్రం అవుతుంది సిక్కింతో సరిహద్దు పంచుకు. ఇక్కడ సిక్కిం ఉంటే సిక్కిం ఇక్కడ మనకు వెస్ట్ బెంగాల్తో సరిహద్దును పంచుకుంటుంది. మూడు ఇతర దేశాలతో సరిహద్దు పంచుకుంటుంది అంతర్జాతీయ సరిహద్దు నేపాల్, భూటాను, చైనా. కాకపోతే ఇండియాది ఒకటే రాష్ట్రంతో సరిహద్దు పంచుకుంటుంది, అది వెస్ట్ బెంగాల్ అవుతుంది. అండమాన్ నికోబార్ దీవుల మొత్తం వైశాల్యం ఎంత? ఒకటి ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు అండమాన్ నికోబార్ దీవుల మొత్తం వైశాల్యం. కింది వాటిలో బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏది? ఒకటి నాగాలాండ్. నాగాలాండ్ మనకు పటంలో ఈ విధంగా ఉంటుంది మ్యాప్లో. నాగాలాండ్ దేంతో సరిహద్దు ఉంది అని అంటే మయన్మార్తో ఉంది, బంగ్లాదేశ్తో లేదు. భారతదేశంలో ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు భూపరివేష్టితంగా ఉన్నాయి? రెండు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, ఒకటి Delhi, next Chandigarh. Forty three question, Saddle శిఖరం ఏ నీటిలో ఉంది? ఒకటి ఉత్తర అండమాన్లో ఉంది. ఫార్టీ ఫోర్ క్వశ్చన్, బారెన్ అగ్నిపర్వతం ఏ దీవిలో ఉంది? ఫోర్ మధ్య అండమాన్లో ఉంది. అండమాన్ దీవుల వైశాల్యం ఎంత? రెండు ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు చదరపు కిలోమీటర్లు. అండమాన్ నికోబార్ అన్నప్పుడు మనం ఆప్షన్ వన్ చూ చేయాల్సి ఉంటుంది, ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు. అండమాన్ దీవుల వైశాల్యం అన్నప్పుడు ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు చదరపు కిలోమీటర్లు అని చెప్పాలి. ఫార్టీ సిక్స్త్ క్వశ్చన్, కింది వాటిలో ఉత్తరప్రదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏది?
ఒకటి మహారాష్ట్ర. ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఉంటే మహారాష్ట్ర ఈ విధంగా ఉంటుంది. ఉత్తరప్రదేశ్తో సరిహద్దున్న రాష్ట్రాలు రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహారు, జార్ఖండ్, ఉత్తరాఖండ్, హర్యానా ఈ విధంగా ఉన్నాయి. ఫార్టీ సెవెన్, అస్సాం ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? రెండు, ఏడు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది. సో ఇక్కడ మనకు అస్సాం ఈ విధంగా ఉంది చూడండి. అస్సాము ఒకటి ఫస్ట్ వెస్ట్ బెంగాల్తోని, మేఘాలయతోని రెండు, అరుణాచల్ ప్రదేశ్తోని మూడు, నాగాలాండ్తోని నాలుగు, మణిపూర్తోని ఐదు, మిజోరాంతోని ఆరు, త్రిపురతోని ఏడు. ఫార్టీ ఎయిట్ క్వశ్చన్, కింది వాటిలో ఛత్తీస్గఢ్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏది? ఫోర్, బీహార్ అనేటువంటిది ఛత్తీస్గఢ్తో బీహార్ అన్నటువంటిది సంబంధం సరిహద్దు లేదు. ఓకేనా? ఛత్తీస్గఢ్ ఇక్కడ ఉంది, ఛత్తీస్గఢ్తో సరిహద్దు ఉన్నది ఇక్కడ మహారాష్ట్ర ఉంది, ఇక్కడ తెలంగాణ ఉంది, తర్వాత మధ్యప్రదేశ్ ఉంది, ఇక్కడ ఒరిస్సా ఉంది, జార్ఖండ్ ఉంది, కానీ బీహార్కు సరిహద్దుగా లేదు. ఫార్టీ నైన్ క్వశ్చన్, భారతదేశం విస్తీర్ణంలో యునైటెడ్ కింగ్డమ్కు ఎన్ని రెట్లు ఎక్కువ? మూడు, పన్నెండు రెట్లు ఎక్కువగా యూకేకు. ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశం ఏది? రెండు, కెనడా. రష్యా మొదటి స్థానం అయితే కెనడా రెండవ స్థానము, చైనా మూడవ స్థానము, అమెరికా నాలుగవ స్థానము, బ్రెజిల్ ఐదవ స్థానము, ఆరవ స్థానము ఆస్ట్రేలియా, ఏడవ స్థానము ఇండియా, ఎనిమిదవ స్థానము అర్జెంటీనా, తొమ్మిదవ స్థానము కజకిస్తాను, పదవ స్థానము అల్జీరియా. ఇవంతా కూడా మిలియన్ పదిహేడు మిలియన్ల స్క్వేర్ కిలో పదిహేడు మిలియన్ల చదరపు కిలోమీటర్లతోని రష్యా మొదటి స్థానంలో ఉన్నది. ఇండియా అయితే త్రీ పాయింట్ టూ మిలియన్స్తోని సెవెంత్ ప్లేస్లో ఉంది.